అందరికీ నమస్తే నల్లా, welcome to our channel. This is Rekha. ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతా ఉన్నాయి. ఎవరైతే పేద మధ్యతరగతి గరీబోళ్ళు ఎవరైతే ఇండ్లు కట్టుకున్నారో ఆ ఇండ్లను కూల్చేసుకుంటా పోతా ఉన్నది. ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు, చెరువులు, కుంటల, నాలాల పరిరక్షణే ధ్యేయంగా ముంగడికి పోతున్నామని చెప్పేసి ఈ రాష్ట్ర సర్కార్ ముంగడికి పోతా ఉన్నది. హైడ్రాకు పరిమితులు అంటూ ఏమి లేవు, హైడ్రాకు ప్రత్యేక చట్టం ఉన్నది అని చెప్పుకుంటా ముంగడికి పోతా ఉన్నారు. హైడ్రాతోని పేదోళ్లను రోడ్డు పాలు చేస్తా ఉన్నారు, గరీబుల ఇండ్లు కూలుస్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీలు జీవనోపాధిని కోల్పోయేటట్టు చేస్తా ఉన్నారని చెప్పేసి సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ పరిస్థితులల్లా రైట్ ఈ హైడ్రా అన్ని జిల్లాలకు విస్తరిస్తే బాగుంటది అని చెప్పేసి కొంతమంది మాట్లాడుకునేటోళ్ళు అయితే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఎవరైతే ఆక్రమించారో వాళ్ళలో భయం మొదలైంది అని చెప్పేసి కొన్ని ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. అట్లనే పేదల నాగం చేస్తా ఉన్నది, పెద్దోళ్లకు వంత వాడుతా ఉన్నది, పేదల ఇండ్ల మీదకి బుల్డోజర్లు పోతున్నాయి, పెద్దోళ్ళ ఇండ్ల మీదకి నోటీసులు పోతున్నాయి. ఆ నోటీసులు ఇచ్చి నెలలు గడుస్తున్న అధికారులు ఆ విషయాన్ని మర్చిపోతా ఉన్నారనే ముచ్చట్లు కూడా బయటకు వ్యక్తమవుతున్నాయి. పేదోళ్ళకు ఒక విధంగా, పెద్దోళ్ళకు ఒక విధంగా హైడ్రా అనేది పోతా ఉన్నది, ముంగడికి పోతా ఉన్నది. ఆ పద్ధతి మంచిది కాదు. ఏదైతే కూల్చివేతలు అని చెప్తా ఉన్నారో ముందుగాల వాళ్ళకు నోటీసులు ఇచ్చి ఈ ప్రాంతం ఇప్పటి వరకు ఖాళీ చేయాలని చెప్పేసి ముందడికి పోతే మంచిగుంటది. ఆ కూల్చేసిన దానికి నష్టపరిహారంగా ఏమన్నా వేరే జాగలల్లా వేరే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం కానీ, ఉన్న డబల్ బెడ్రూమ్ ఇండ్లు పంచడం కానీ చేస్తే బాగుంటది. ఇది ఒక లెక్క. ఇది హైడ్రా గురించి ఇట్లా నడుస్తా ఉన్నది. హైడ్రా మీద సర్వత్రా విమర్శలు గుప్పిస్తా ఉన్నారు. రైట్, ఈ హైడ్రా మొత్తము జిల్లాలకు కూడా వ్యాపిస్తే మంచిగుంటది, జిల్లాలకు కూడా విస్తరిస్తే బాగుంటది అని చెప్పేసి palakurthi mla yashaswini reddy హైడ్రా కోరుకుంటారు, పైడ్రా కోరుకుంటారు అని చెప్పేసి పైడ్రా ముచ్చట మాట్లాడింది. ఈ పైడ్రా ముచ్చట నేను కాదు మళ్ళీ మాట్లాడింది ఆమెనే. ఈ పైడ్రా వస్తే మంచిగుంటది మన దగ్గరికి కూడా అని చెప్పేసి మాట్లాడింది. రైట్, మాట్లాడిన తర్వాత తెల్లారి అంత నిన్ననే మాట్లాడింది ఆమె. ఇయ్యల్ల ఏదైతే kcr ప్రభుత్వంలో ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండ్లు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతే ఉంటాయో గ్రామ పంచాయతీలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి ఎవరు పేదోళ్ళు ఉన్నారు ఏం కథ అని చెప్పేసి కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని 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 విధాల విధాలుగా చీటిపాట వాడుకోనా, లేకపోతే చిట్టీలు తీపిచ్చా, లేకపోతే అసలైన పేదలేవలు అసలైన అర్హులేవలు గుర్తించి వాళ్ళకు ఇండ్లు ఇచ్చుడు జరిగింది, డబల్ బెడ్రూమ్ ఇండ్లు. రైట్, ఇంకా మిగతా ఇండ్లను ఇందిరమ్మ ఇండ్లుగా పేరు మార్చి ఇంకా కన్స్ట్రక్షన్ కావాల్సిన ఇండ్లు చాలా ఉన్నాయి, పంచాల్సిన ఇండ్లు చాలా ఉన్నాయి, దాదాపు నలభై వేల ఇండ్లు మిగిలి ఉన్నాయి అని చెప్పేసి ktr చెప్పిండ్రు నిన్ననే హైదరాబాద్ పరిసర ప్రాంతాలలోనే. మరి అవిటినన్న ఇయ్యాలని చెప్పేసి అది హైడ్రాకు సంబంధించి మాట్లాడారు. ఇప్పుడు ఈ హైడ్రా పైడ్రా మన పాలకుర్తికి కూడా రావాలి అని చెప్పేసి yashaswini reddy, palakurthi mla yashaswini reddy మాట్లాడింది. ఈ మాట్లాడిన తెల్లారే ఇలా డబల్ బెడ్రూమ్ ఇండ్లల్లో ఎవరైతే ఉంటుండ్రో పేదలు, డబల్ బెడ్రూమ్ ఇండ్లల్లా kcr ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండ్లల్లో ఉంటున్నారో, ఇల్లు లేని కల వాళ్ళు సాకారం చేసుకున్నారో ఆ డబల్ బెడ్రూమ్ ఇండ్లను ఇయ్యాల palakurthi mla yashaswini reddy అయాంలా అవి ఇండ్లను ఖాళీ చేపిస్తా ఉన్నారు. ఉన్న పలంగా సామాన్లు బయట వాడేస్తే మేము ఎక్కడికి పోవాలి, ఏం కథ అని చెప్పేసి వాళ్ళు గోడు విన్నపిస్తా ఉన్నారు. కనీసం కూల్చేసే వాళ్ళకి ఎట్లా ఆవాసాలు కల్పిస్తలేరు, కనీసం ఉన్నోళ్ళనన్నా ఎందుకు ఖాళీ చేపిస్తా ఉన్నారు, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఎందుకు ఖాళీ చేపిస్తా ఉన్నారు? వాళ్ళకి అర్థం కాక ఒంటిపైన పెట్రోల్ పోసుకున్నారు. ఆ బాధితులు ఎవరైతే ఉంటారో పెట్రోల్ పోసుకొని నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు, ఆత్మహత్య యత్నానికి పాల్పడతా ఉన్నారు. అక్కడ palakurthi mla yashaswini reddy ఏం మాట్లాడినరో ఒకసారి మీకు నేను వినిపెడతా. ఆ వినబెట్టిన తర్వాత హైడ్రా గురించి పైడ్రా గురించి ఆమె ఏం మాట్లాడింది ఆ వీడియోలు ఒకసారి మీకు వినబెడతా నేను. రైట్, ఇది ఆమె మాట్లాడిన వీడియో.
కూర్చుంటే అందరు వచ్చి హైడ్రా లెక్కనే మన దగ్గర కూడా హైడ్రా రావాలంటుర్రు పాలకుర్తిలో. తప్పకుండా ఇక్కడ ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేమి భూ కబ్జాలు చేసిండ్రో, ఇంకా ఎక్కడ ల్యాండ్ అక్రమంగా తీసుకున్నారో అన్ని కూడా బయటకు వెళ్తాయి. హైడ్రా మరి మొన్న మన వేరే ఎమ్మెల్యే గారు కూడా హైడ్రా కావాలన్నారు. అదేవిధంగా కూర్చుంటే అందరు వచ్చి హైడ్రా లెక్కనే మన దగ్గర కూడా హైడ్రా రావాలంటుర్రు పాలకుర్తిలో.
ఈ పైడ్రా వీడియో సోషల్ మీడియాలో ఒకసారి మళ్ళీ నూర్రి.
తప్పకుండా లెక్కనే మన దగ్గర కూడా హైడ్రా రావాలంటుర్రు పాలకుర్తిలో. తప్పకుండా.
ఈ పైడ్రా ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయితా ఉన్నది. కొంపదీసి పైడ్రా వచ్చిందా పాలకుర్తికి, అందుకని ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఖాళీ చేపిస్తున్నదా అని చెప్పేసి ముచ్చట్లు వస్తా ఉన్నాయి. ఇది పాపం బాధితులు
లేనోళ్ళ ప్రాణాలను పరంగా పెట్టి వాళ్ళకి ఇల్లు కట్టి ఇల్లు కట్టి ఝాన్సీ రెడ్డి గారు అప్పుడు ఇంకా మేము ఇల్లు కట్టిస్తాం కట్టిస్తామన్నారు. కాకపోతే ఖాళీ స్థలంలో ఇల్లు కట్టియండి, కట్టించి మళ్ళీ దూరండి. పేదలు ఇల్లు ఖాళీ చేసి వాళ్ళకు వాళ్ళని తోలుతారా?
ఒంటిపైన పెట్రోల్ పోసుకుంటుంది ఆమె చూడుండ్రి ఎట్లా ఖాళీ చేపిస్తారు. మాకు సెంటు భూమి కూడా లేదు, పోయిన ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చింది, ఆ పోయిన సంవత్సరం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తే కనీసము ఆ ఇండ్లకు పట్టాలు ఇచ్చిన పాపాన పోలేదట ఈ సర్కార్. పట్టాలు ఇచ్చిన పాపాన పోకపోగా మళ్ళీ ఏం చేస్తున్నట్టు ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఖాళీ చేపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒకసారి చూడుండ్రి మీరు. కాళ్ళ మీద పడ్డా కనికరిస్తలేరట, సామాన్లు బయట వారేస్తా ఉన్నారట. ఇది పరిస్థితి.
కూర్చుంటే అందరు వచ్చి హైడ్రా.
మొత్తం మీద ఇది పరిస్థితి. పేదోళ్ళను ఆదుకోవాల్సింది పోయి, పేదోళ్లకు ఆవాసాలు కల్పించాల్సింది పోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఆ ఉన్న ఇండ్లను కూడా ఖాళీ చేపిస్తా ఉన్నారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి పేరు పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తాము అని చెప్పేసి మాట్లాడిండ్రు. మీద ఇందిరమ్మ ఇండ్లు అని పేరు మారుస్తాం, ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తాము, అట్లా ఇట్లా ప్రజాపాలన పేరుతోని దరఖాస్తులు పెట్టుకున్నారంటే ఈ చందం ఈ అందం చూస్తే మీరు ఇచ్చేటట్టు కనబడుతున్నదా ఎక్కడన్నా? పేద ప్రజలను పేదోళ్లను ఆదుకోవాల్సింది పోయి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సింది పోయి ఇలా ఇన్న ఉన్న ఇండ్లను కూలగొడతా ఉన్నారు హైడ్రా పేరుతోటి. కనీసం డబల్ బెడ్రూమ్ ఇండ్లల్లో ఉన్న వాటిని హైడ్రా వాళ్ళ దాకా పోయిందా ఏంది అని చెప్పేసి పాపం క్వశ్చన్ మార్క్ అట అందరి మెదలల్లా. ఇది పరిస్థితి. మొత్తం మీద పాలకుర్తిలా తెలంగాణ తల్లి విగ్రహం ఉంటే కూల్చేసే ప్రయత్నం చేసిండ్రు, బుల్డోజర్లు పంపించిండ్రు. అక్కడ పాలకుర్తిలా ఝాన్సీ రెడ్డి మీద, palakurthi yashaswini reddy మీద, ఎమ్మెల్యే మీద తిరగబడనోళ్ళే లేరు. అందరు తిరగబడతా ఉన్నారు. ఎక్కడికి పోతే అక్కడ నది రోడ్డు మీద నిలబెట్టి ప్రశ్నిస్తా ఉన్నారు. ఇలా పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది. ఎందుకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఖాళీ చేయాల్సిన అవసరం ఏర్పడ్డది? ఖాళీ చేయించాల్సిన అవసరం ఏం ఏర్పడ్డది? వాళ్ళు పేదోళ్ళ లెక్క కనబడలేదా మీకు? పేదోళ్ళకే కదా గ్రామ సభ తీర్మానం తీసుకొని మరి గ్రామ సభలు పెట్టుకొని మరి ఎవరు పేదోళ్ళు ఎవరు పేదోళ్ళు కాదు అని అది చేసి డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరికి పోతే మంచుకుంటుంది, ఎవరికి పోతే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి పంచిండ్రు. ఇలా ఉన్నోళ్ళని ఎందుకు ఖాళీ చేపిస్తా ఉన్నారు? శాసన అయితే మీకు పట్టాలు ఇండ్రి వాళ్ళకు. అట్లా కాదు ఇట్లా కాదు, వాళ్ళను నడి రోడ్డు మీద వాడేస్తే వాళ్ళు ఏడవై బతుకుతారు. మొత్తం మీద ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాలకుర్తిలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు kcr హయాంలో ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండ్లను ఖాళీ చేపిస్తా ఉన్నారు. మరి ఇది ఏడు దాకా పోతుంది ఏం కథ అనేది రేపు రేపు చూద్దాం.